టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి తల్లి అంజనాదేవి అనారోగ్యం పాలయ్యారంటూ కొన్ని రకాల న్యూస్ నెట్టింట్లో నిన్న బాగా వైరల్ అయ్యాయి. అంజనాదేవి తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు ఆమెను అపోలో ఆసుపత్రికి తరలించారంటూ వార్తలు వచ్చాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న హీరో మెగాస్టార్ చిరంజీవి గారు సైతం తన షూటింగ్లన్నింటినీ పక్కన పెట్టి హైదరాబాద్ వచ్చారని ప్రచారం జరుగుతోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తన క్యాబినెట్ సమావేశం మధ్యలోనే హైదరాబాద్ పయనమైనారని పుకార్లు షికార్లు చేశాయి. దీంతో ఒక్కసారిగా మెగా అభిమానులు ఆందోళనకు గురవుతున్న విషయం తెలిసిందే. మరోవైపు అంజనాదేవి అనారోగ్యం పాలవడంతో కుటుంబ సభ్యులు చాలామంది ప్రత్యేక పూజలు చేశారట. తాజాగా అంజనాదేవి ఆరోగ్యం కోసం మెగా కోడలు ఉపాసన చేసిన పనికి దండం పెట్టేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. అంజనాదేవి ఆరోగ్యం బాగుండాలని ఆమె పూజలు చేశారట ఇంట్లో. మరోవైపు అపోలో హాస్పిటల్లో వైద్యులు సంప్రదించి మెరుగైన వైద్యం అందించాలని సూచించారట ఉపాసన గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు అంజనాదేవి త్వరగా కోలుకోవాలంటూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు షేర్ చేశారు. మరోవైపు అంజనాదేవి ఆరోగ్యం గురించి వస్తున్న వార్తలపై మెగా బ్రదర్ నాగబాబు స్పందించారు. తాజాగా ఈ మేరకు సోషల్ మీడియాలో ఆయన ఒక పోస్ట్ పెట్టారు. అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది, అమ్మ ఆరోగ్యం గురించి తప్పుడు సమాచారం బయటకు వచ్చింది, ఆరోగ్యపరంగా ఆమె పూర్తిగా కోలుకున్నారంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట నాగబాబు గారు. ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.